Fourteen years తర్వాత ప్రతి ఒక్క ఆడవాళ్ళకి వచ్చే ప్రాబ్లమే ఇది. హలో my dear families, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు వ్లాగ్ వచ్చి లేడీస్ పీరియడ్ అయిన ఐదవ రోజు ఇంటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, రెండోది వచ్చి మనం యూజ్ చేసిన ప్యాడ్స్ను ఏ విధంగా మనం జాగ్రత్తగా వాటిని తీసుకెళ్ళి ఎక్కడ పడేయాలి, ఒకవేళ అలా పడేయకపోతే ఏమవుతుంది అనేది ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా దయచేసి ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ కూడా పెట్టండి. చాలా వరకు పల్లెలలో ఇంతకుముందు డేట్ అయితే ఏం చేసేవాళ్ళంటే మన పెద్దవాళ్ళు మనకు తెలియనటువన్నీ తెలియజెప్పేవాళ్ళు. తెలియజెప్తే కూడా మనం అప్పట్లో ఏమనుకునే వాళ్ళం కాదు అసలు. ఇప్పట్లో ఎవరికైనా ఇలా చేయండి, డేట్ అయిన తర్వాత ఇలా పద్ధతి ఇలా బాగుంటుంది, ఇలా చేయండి, అలా ఇవంతా బాగా క్లీన్ చేసుకోవాలి అని చెప్పినామనుకోండి చాలా కోపం వస్తుంది అందరికీ కదా. మా ఇంకోటి ఏంటంటే చాలామంది వీటి గురించి బయట మాట్లాడరు. ఎందుకు? సిగ్గు మనకు. ఇలాంటివి మాట్లాడితే ఎవరైనా ఏమని అనుకుంటారేమో, ఎందుకు ఇవి మాట్లాడడం అనేసి అనుకుంటారు కదా. ఇలాంటి విషయాలే డేర్గా మాట్లాడాల్సింది. ఇప్పుడు పిల్లలకి, ఇప్పుడుండే జనరేషన్ పిల్లలకి తెలియంది మనం బాగా తెలియజెప్పాలి. చాలామందికి తెలియడం లేదు పిల్లలకి. అందుకే కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలా బాగా ఉపయోగపడుతుంది మన లేడీస్కి అయితే. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే తెలిసి తెలియక ప్యాడ్స్ ఎక్కడంటే అక్కడ వేసేస్తూ ఉంటారు. వాటి గురించి, ప్యాడ్స్ గురించి అవగాహన మనం కల్పించాలి పిల్లలకి. ప్యాడ్స్ ఎక్కడ వేస్తే ఇట్లా అట అటు ఇటు పడేస్తే ఏమవుతుంది అనేది మొత్తము మన అమ్మమ్మ గారు, మన నానమ్మ గారు, మన అమ్మగారు మనకు కొన్ని కొన్ని విషయాలు చెప్పింటారు చిన్నప్పుడు. సో అవన్నీ కూడా మర్చిపోకుండా మన పిల్లలకి చెప్తూ ఉండాలి. చెప్తూ ఉంటేనే వాళ్ళకు బాగా అర్థమవుతుంది. తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటారు. ఇప్పుడు అలా కాదు, మన పిల్లలకి చెప్పేంత టైము లేదు కదా. సో వాళ్ళ పాటికి వాళ్ళు ఏదో ఒక యూట్యూబ్ వీడియోలలో చూసి ఇలా ఉండాలి, ఇలా చేయాలనేది ఫాలో అయిపోతున్నారు ప్రతిదీ. అంతే కదా మరి. సో ఈ ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ప్యాడ్స్ యూజ్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి, ఎక్కడ పడేయాలి, అలాగే ఇంటిని క్లీన్ చేసుకోవాలి.
ఇంకోటి ఏంటంటే మనము డేట్ అవుతాము కదా, డేట్ అయినప్పుడు మామూలుగా ప్యాడ్స్ మార్చుకుంటూ ఉంటాము. ఈ ప్యాడ్స్ అన్నీ మనము జాగ్రత్తగా ఒక కవర్లో పెట్టి డస్ట్బిన్లో వేయాలి. అలా వేయకుండా ఇలానే మనం ఇట్లా డస్ట్బిన్లో పడేస్తే ఏమవుతుందంటే వాళ్ళు తీసుకుపోయి ఎక్కడో చోట అయితే వేసేస్తారు. వేసిన తర్వాత ఏమవుతుందంటే మనం డేట్ అయ్యి ప్యా పీరియడ్ ప్యాడ్స్ కానీ బట్టలు కానీ ఎక్కడంటే అక్కడ పడేసినప్పుడు పాము అనేది దీనిపైన తిరిగితే నాగుపాము, నాగుపాముకు కళ్ళు పోతే అప్పుడు మనకు దోషం అనేది కలుగుతుంది. నాగదోషం అంటారు ఆ దోషాన్ని. చాలామంది పీరియడ్స్ కారు, కొంతమంది పెళ్ళి అయ్యి పిల్లలు కలగకుండా ఉంటారు కదా. సో వీటికన్నిటి కారణం ఇదే. అందుకే మనం డేట్ అయినప్పుడు ఏం చేయాలి, ఇట్లా ఇవన్నీ ప్యాడ్స్ ఈ విధంగా మడుచుకునేసి ఇట్లా బాగా మడుచుకునేసి కవర్లో పెట్టుకునేసి ఇంకా ఇలా ముడి పెట్టేసి డస్ట్బిన్లో వేసేస్తే వాళ్ళు ఏదో ఒక చోట తీసుకెళ్ళి పడేసినా కూడా ఏం కాదనమాట. ఇది లోపల ఉంటుంది కదా. ఇంకా అది కాకుండా మనం ఇంకొక మార్గం కూడా చూసుకోవచ్చు. మన ఇంటి వెనకాల ఏదైనా ప్లేస్ ఉన్నిందనుకోండి, దండిగా ఒక చేనులాగానో లేదో ఒక దండికి ప్లేస్ ఉంటే ఏం చేయాలి, తీసుకెళ్ళి అగ్గి పెట్టేయచ్చు అనమాట. మంట పెట్టేస్తే ఇంకా మొత్తం కాలిపోతుంది కదా, అది ఇంకా మంచిది మనకు. సో ఎవరైనా సరే ఆడవాళ్ళు పీరియడ్ అయినప్పుడు దయచేసి ప్యాడ్స్ ఎక్కడంటే అక్కడ పడేయకుండా జాగ్రత్తగా ఇలా ముడి పెట్టండి. ముడి పెట్టి డస్ట్బిన్లో అయినా వేయండి, లేదంటే కాల్చినైనా కాల్చేయండి, చాలా మంచిది మనకు. దీని గురించి ఎందుకు చెప్తున్నారు మీరు అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అంటే ఇప్పుడు ఎదిగే పిల్లలకి చాలా వరకు తెలియదు అనమాట, ఎక్కడంటే అక్కడ వేసేస్తూ ఉంటారు కదా. అందుకే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తా. ఇలాంటి విషయాలలో అయితే అస్సలు మనం సిగ్గుపడకూడదు. ప్రతి ఆడజన్మ అన్నాక ప్రతి ఒక్కళ్ళు డేట్ అవుతాము, అది కామన్. అది సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది, తెలియని వాళ్ళు నేర్చుకుంటారనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా, ఓకేనా. అంతేకాకుండా ఇంకోటి ఏం చేయాలంటే డేట్ అయిన తర్వాత మొత్తము మన డోర్ కర్టన్స్ కానీ లేదంటే మన బెడ్షీట్లు కానీ ఇంకా వచ్చి మనము ఏమేమి యూజ్ చేసింటామో మన టవాళ్ళు కానీ మనం ఏమేమి యూజ్ చేసింటామో వాటిని అన్నిటిని శుభ్రంగా బాగా కడుక్కోవాలి, బాగా ఉతుక్కోవాలి, క్లీన్ చేసుకోవాలి వాటిని అన్నిటినీ కూడా. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే కింద పడుకోలేరు కదా, మనం కింద పడుకుంటే ఒక బెడ్షీట్ ఒక సాప ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే పడుకోని వాళ్ళు బెడ్ పైన పడుకుంటారు. అలాంటి వాళ్ళు బెడ్ కూడా ఉతకాలా మేము అంటే బెడ్ ఏం ఉతకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం బెడ్ ఉతకలేము కదా, దాని బదులు ఏం చేయాలంటే మనము పసుపు నీళ్ళు కలుపుకొని ఒక గిన్నెలో ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత మనం అన్ని శుభ్రం చేసుకుంటాం కదా, తర్వాత పసుపు నీళ్ళు బెడ్ పైన, అది వంట రూమ్లో, సో మనం ఎక్కడెక్కడ తాకింటాం కదా ఆ వస్తువుల పైన అంతా కూడా ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది. ఇంకా మనకు ఎటువంటి శని లేకుండా దరిద్రం లేకుండా అంతా పోతుంది. సో అలా చేసుకోవాలి. మళ్ళీ మనం కూడా చల్లుకోవాలి పసుపు నీళ్ళు. ఇంకా ఇల్లు అలికేటప్పుడు కూడా పసుపు నీళ్ళు, పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి డేట్ అయిన తర్వాత. సో ఇలా చేసుకుంటే మనకి ఎటువంటి శని దరిద్రం అనేది ఉండదు. లేదంటే పల్లెలలో కట్టెల పొయ్యి మలిగిస్తారు కదా, ఆ కట్టెల పొయ్యి మలిగేటప్పుడు ఇవన్నీ తీసుకోవాలి. మన పీరియడ్ అయిన ప్యాడ్స్ అన్నీ తీసుకోపోయి పొయ్యిలో అయినా వేసి కాల్చేయచ్చు. ఇది కూడా చాలా మంచిది. మేమైతే చిన్నప్పుడు అలానే చేసేవాళ్ళము. చిన్నప్పుడు అంటే ఈ పీరియడ్స్ అయిన ప్యాడ్స్ కానీ, ఇంకా అప్పుడైతే మనకు అంత నాలెడ్జి లేదనమాట ఇట్లా ప్యాడ్స్ పెట్టుకోవడం అంతా. మన అమ్మగారు కానీ అమ్మమ్మ గారు కానీ ఏం చెప్పేవారంటే ఎక్కువ క్లాత్నే ఉపయోగించుకునే వాళ్ళం ఆ కాలంలో. సో నేను కూడా అంతే, అలానే ఉపయోగించుకున్న తర్వాత మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ వాళ్ళు తీసుకెళ్ళి కట్టెల పొయ్యిలో వేసేస్తారనమాట. వాళ్ళు నేను అప్పుడు అడిగితే అలా చెప్పినారు, ఎందుకు ఇట్లా వేసేసేది అంటే, ఇట్లా వేసేది ఎందుకు అంటే ఇట్లా జరుగుతుంది, నాగదోషం అంటే అదే మరి అని చెప్పి చెప్పారు. ఇంకా దానిపైన నాగుపాము దొరు నాగుపాము తిరిగితే కళ్ళు పోతాయి, అప్పుడు మనకు అది చాలా పాపము అని చెప్పేసి చెప్పారు. అందుకనేసి మీకు కూడా చెప్తున్నా, ఈ వీడియో అంతో కొంత ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయండి. అలాగే ప్లీజ్ కామెంట్ పెట్టండి, లైక్ అస్సలు మర్చిపోకండి.
మనం డేట్ అయినప్పుడు కంపల్సరీగా ఇవంతా అయితే పాటించాల్సిందే. ఇంకోటి ఏంటంటే మనము ఈ విధంగా జాగ్రత్త తీసుకోవడం వల్ల ప్యాడ్స్ పట్ల మూగజీవులను కూడా రక్షించే వాళ్ళ అవుతాము. అంటే ఆవులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ ఏం చేస్తాయంటే మేతకు వెళ్ళినప్పుడు ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా వాటితో పాటు తినేస్తాయి పొరపాటున. సో అలా చేస్తే కూడా మనకు చాలా పాపాలు వస్తాయి. సో ఇది మన పెద్దవాళ్ళు ఎక్కువగా చెప్తూ ఉంటారు, మీరు వినే ఉంటారు. వినుంటే మాకు కూడా తెలుసు ఈ విషయము అనేది మీరు కామెంట్ పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.